ఖమ్మంలో ఉన్నటువంటి నాయకని గుడంలో నేనున్నా పాలేరు రిజర్వాయర్ మీకు చాలా క్లియర్ కట్ గా అక్కడ కనబడతా ఉన్నది ఆ పాలేరు రిజర్వాయర్ నీళ్లు ఒక కుటుంబాన్ని బలి తీసుకుంది అదే కుటుంబం అక్కడే వాళ్ళు నివసిస్తున్నటువంటి వ్యక్తులు ఇద్దరు భార్య భర్తలు నిన్న ఆ మొన్న కొట్టుకోపోయినారు చాలా దారుణమైనటువంటి ఘటన నాయకని గుడంలో చోటు చేసుకున్నది ఆ రోడ్డు పరిస్థితి అదంతా సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్ గా మీరు చూడొచ్చు ఇద్దరు భార్య భర్తలు కొట్టుకోపోయినారు అదే వరదలో దాదాపు ఏడు గంటల సేపు ప్రాణాలు కాపాడుకునేందుకు అనేక ప్రయత్నాలు చేసినారు కానీ కాపాడుకోలేకపోయినారు చాలా అవస్థలు పడ్డరు చాలా ఇబ్బందులు పడ్డరు దాదాపు వాళ్ళు ఏడు గంటల ప్రాంతంలో వాళ్ళ బిల్డింగ్ పైన కెక్కినట నాకు తెలిసేది స్లాబ్ కాదు రేకులు అనుకుంటా రేకులైనా సరే బిల్డింగ్ పైన ఎక్కి కూర్చుంటే ఏడు గంటల నుండి పన్నెండు గంటల ప్రాంతంలో డ్రోన్ తోటి వాళ్ళకి జాకెట్స్ ఇచ్చే ప్రయత్నం చేసినారట పన్నెండు గంటలకు జాకెట్స్ వచ్చినాయి జాకెట్స్ వచ్చిన తర్వాత ఒకటింటికి ఆ బాబుని ఇటు లాగే ప్రయత్నం చేశారు ఒక కొడుకున్నాడు వాళ్ళ కొడుకుని లాగే ప్రయత్నం చేసిన ఇంకో కొడుకు తను వేరే దగ్గర చదువుతా ఉన్నాడట ఇద్దరు బీటెక్ ఇద్దరు కొడుకులు సో వాళ్ళకి అక్కడ ఆ బ్రిక్స్ కు సంబంధించినటువంటి అవన్నీ ఆ వ్యాపారాలు అన్నీ కూడా ఉన్నాయి అక్కడే బ్రిక్స్ తయారు చేశారు ప్లస్ వాళ్ళు ఇల్లు కూడా అక్కడే సో అసలు ఏం జరిగింది నిన్న ఎలాంటి సిచ్యువేషన్ చోటు చేసుకుని లైవ్ లో చూసినటువంటి వాళ్ళ ఊరుకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళతో అన్న అసలు ఏం జరిగింది ఎట్లా చనిపోయినారు ఇద్దరు భార్య భర్తలు చాలా దారుణంగా కొట్టుకోపోయినారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతుంది అసలు ఏం జరిగింది ఇక్కడ ఉదయం సెవెన్ ఓ క్లాక్ మామూలు వాడ వచ్చిందన్న వాడ వచ్చి వాళ్ళు మామూలు వాడ వాళ్ళు అనుకున్నారన్న ఇక ఏడు ఎనిమిది ఇంటి కల్లా బీభత్సంగా వాడద ఇంత మంచి హైట్లు అన్న రోడ్డు మీద వచ్చే కల్లా వాళ్ళు బయటికి రావడానికి ఆస్కారం లేదు ఎమడే ఇల్లు ఎక్కేసి ఇంటి మీద కూర్చున్నారు వాళ్ళు ఇంటి సెవెన్ స్లాబ్ కాదు అనుకుంటారు స్లాబ్ వస్తుంది సిమెంట్ బిల్లలతో కట్టింది అన్నది సెవెన్ సెవెన్కి ఎక్కి ఇంటి సెవెన్ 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 థర్టీకి పైకి ఎక్కదన్నా సెవెన్ థర్టీ కాని వన్ వన్ టూ దాకా పైన కూర్చున్నారు వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఫోన్ చేసి హెలికాప్టర్ తీసుకురాండి తీసుకురాండి హెల్ప్ చేయడానికి ఎన్ని ట్రై చేసినా కానీ ఏ మన్ పోవడానికి రావడానికి వీలు లేదన్న మొదటి పోల్స్ కూలిపోయినా రోడ్డు మీద మనిషి మీద హైట్ వాటర్ వస్తుంది ఇట్లా పోవడానికి రావడానికి వీలు లేదు పైన కూర్చుంటే వాళ్ళకి తోని వాళ్ళకి జాకెట్స్ ట్యూబ్ లై ప్లే పంపించి గంటలకు ఇచ్చిన జాకెట్ టూ టూ ఓ క్లాక్ పంపించారు ఏడు గంటలకు వాళ్ళకి కూర్చున్నా ఏడు గంటలకు ఎక్కువ పైన టూ ఓ క్లాక్ వాళ్ళకి జాకెట్ లో ఎవరికైనా ఫోన్ చేసి ఊర్లో ఉన్న వాళ్ళ ఊర్లో అందరూ ఫోన్ చేసి హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి కాపాడండి కాపాడండి అని ఫోన్ చేసి బాధపడుతున్నారు వాళ్ళు వాళ్ళకి అప్పుడే చూసుకో డ్రోన్ తోని వాళ్ళకి జాకెట్ లో ట్యూబ్ లో అన్న వాళ్ళకి పైన వాళ్ళ బాబు మాకేసి అందరు బాయ్ బాయ్ వెళ్ళిపోతున్నాం మేము మాకు లాస్ట్ గోడ ఒక్కొక్క గోడ ఒక్కొక్క గోడ కూలిపోతున్నానా లాస్ట్ ఒక్క గోడ మీద కూర్చున్నా ఇల్లుంటే దాదాపు మూడు గోడలు కూలిపోతే ఒకటే గోడ గోడ మీద కూర్చున్నాను లాస్ట్ ముగ్గురు కూర్చున్నా వాళ్ళ డాడీ వాళ్ళ మా మమ్మీ ఒక బాబు ఆమె బాబు సెకండ్ చేస్తుంది బీటెక్ పైన కూర్చొని మాకేజ్ వద్దానికి మాకు బైక్ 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 ఉంది అక్కడ ఇక్కడ మంచి హైట్ ఇట్లా ఈ హైట్ వస్తుంది ఈ హైట్ నుంచి ఇట్లా అలలు వస్తున్నాయి మనిషి వద్దానికి పోవడానికి దారి లేదన్నా అక్కడ కూర్చొని మా అందరికి తెలిసి బాయ్ బాయ్ చెప్తున్నా వెళ్ళిపోతున్నాం మాకు చావే మాకు ఇట్లు వచ్చే ఆస్కారం లేని వాళ్ళు బాధపడదన్నా అప్పుడు వాళ్ళు సహాయం తీసుకోండి వాళ్ళకి జాకెట్లు ట్యూబ్ లు పంపించారు అన్న ఎస్ఐ గారు వాళ్ళు వచ్చి మా కరెక్ట్గా వచ్చారు అది పంపించారు పంపిస్తా ఎన్ని గంటలకు ఏడు గంటలకు వాళ్ళ మీద కూర్చొని మీకు ఫోల్డ్ చేస్తే పన్నెండు గంటలకు మీరు జాకెట్ పంపించారు అది కూడా వాళ్ళ కొడుకు ఒక్కడే ఉండడు అప్పటికి ముగ్గుతున్నారు ముగ్గు ఉంటే జాకెట్ లో మంచి జాకెట్ లో నాలుగు ట్యూబ్లు పంపించారు కొడుకు గట్టి కట్టుకుని వాళ్ళ మొదటికి ఆపరేషన్ అయి ఉంది టైట్ కట్టుకుంది అయితే ఒకటిన్నర కొన్నిటప్పుడు గోలు మొత్తం కూలిపోయిందా కూలిపోయినప్పుడు బాబు వాళ్ళ డాడీ అటు వెళ్ళాడు వాళ్ళ బాబు వాళ్ళ మాదా ఇటు వెళ్ళారు ఇటు వెళ్ళినప్పుడు వాళ్ళ మాదా కొద్దిగా పోయే కదా మునిగిపోయిందంట ఆ బాబు చెప్పాడు అమ్మ మా మమ్మీ మునిగిపోయితే మా డాడీ ఉండి మా డాడీ అక్కడికి హైవే రోడ్ కాడికి వెళ్ళినాక బాబుని కాపాడారు జాకెట్స్ ఉన్నాయి కానీ మునగలే బాబు అక్కడే దాకా వెళ్ళింది అక్కడ పట్టుకు బాబుని ఇక్కడ అక్కడ వాటర్ల అలల మీద హైవే కాడ దిస్కి ఉండి బాబుని గుంజి పైకి చేశారు హైవే రోడ్ మీద వాళ్ళ బా డాడీ అక్కడ చెట్లలో నాన్న ఇక్కడ ఇక్కడ చెట్ల ముందు చెట్ల చెట్ల డాడీ చిక్కు వెళ్ళండి చిక్కు వెళ్ళి వాళ్ళ డాడీ పోవడానికి రావడానికి వాళ్ళకి పోయి చెట్ల వాళ్ళ అమ్మ మాత్రం దొరకలేదు అమ్మ మునిగి పోవడం బాబుతో కొద్దిగా వెళ్ళి మునిగిపోయిందండి వాళ్ళకి రెండు ఇద్దరు దొరికి దొరకలేదు డాడీ దొరికింది వాళ్ళ మమ్మీ దొరకలేదు ఇంకా వాళ్ళ అమ్మ ఇప్పుడు స్టిల్ ఇంకా ఇంకా దొరకలేదు ఇదే ఇల్లు ఇదే ఇల్లు సో ఇదే ఇల్లు వాళ్ళది ఒకసారి ఆ ఇల్లు కూడా మీరు చూపించే ప్రయత్నం చేయండి సో ఇదే ఇల్లు ముంగట బ్రిక్స్ ఉంటాయి వాళ్ళై అంటే ఆ ఇటుకలకు సంబంధించి వాళ్ళంతా కూడా కట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు అంటే ఇటుకలన్నీ తయారు చేస్తారు వాళ్ళు సో వాళ్ళకి సంబంధించి ఆ ట్రాక్టర్లు కూడా మీరు చూడొచ్చు ఎక్కడికక్కడ ట్రాక్టర్లు నేల మట్టం అయిపోయింది పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి వాళ్ళ నాన్న వాళ్ళు ఒక చెట్ల ఓకే యా ఇదే ఇల్లు నిన్న నేల మట్టం అయింది వాళ్ళ నాన్న పేరు యాకూబ్ జై యాకూబ్ కుటుంబం యాకూబ్ యాకూబ్ వాళ్ళ భార్య ఇద్దరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి అక్కడే ట్రాక్టర్ మీరు చూడవచ్చు అదే ట్రాక్టర్ దగ్గర సో వాళ్ళ ట్రాక్టర్ అది ఆ పెద్ద ఎత్తున మొత్తం ధ్వంసం అయిపోయింది పాపం భార్య భర్తలు ఇద్దరు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి చనిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనబడతా ఉంది నిజంగా చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది సో ఇదే పాలేరు రిజర్వాయర్ వీళ్ళ ప్రాణం బలి తీసుకుంది చాలా బాధాకరమైనటువంటి ఘటన మీరు ఇక్కడే ఉంటారన్నా యా ఏమనిపించింది ఎప్పుడన్నా వచ్చిన ఇట్లా వంద సంవత్సరాల నుంచి ఇంతవరకు రాలేదంటే ఎప్పుడు దాకా రాలేదు ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఓకే ఇప్పుడు చూసి రా ఇట్లా ఇంత వాతావరణం ఎప్పుడు చూడలేదు నేను ఇక్కడ హై స్కూల్ నైన్టీ సిక్స్ నుంచి టూ థౌసండ్ వన్ వరకు ఇక్కడ చదువుకున్నా చదువుకున్న ఎప్పుడొచ్చిన దీనిమించి లైట్గా పోయేది అంతే సో మొన్న ఈ ఘటన జరిగినప్పుడు అక్కడ ఏమైనా ఉన్నారా ఈ రోజు చూసిన అక్కడ బోర్డు దగ్గర నుంచి అది సొంత గేట్ అంటారు అక్కడ ఆ గేట్ దగ్గర నుంచి చూస్తే ఆ రోజు ఈ గోడల మీద ఉన్నారు ఓకే ఉన్నారు ఉదయం సిక్స్ నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర దాకా అదే గోడల మీద ఉన్నారు ఇక్కడ ప్రభుత్వం హెలికాప్టర్ తీసుకొస్తే బతికే వాళ్ళు సో మీకేమనిపిస్తుందన్న ప్రభుత్వం కనుక నిజంగా తొందరగా రియాక్ట్ అయితే బతికేవాళ్ళు బతికే అన్న వాళ్ళు ఏంటి కాడమీ కూర్చున్న ఇప్పటికే ఒక హెలికాప్టర్ వస్తుంది వస్తుంది వస్తుందని చెప్పి వాళ్ళకి ఆశ కల్చారు బతుకుమి ఆశింది వాళ్ళకి కూడా బతికిస్తేమని చెప్పి వాళ్ళ రెండింటి దాకా వస్తుందా రెండింటిక గోడ పడే కల్లా వాళ్ళు కింద పడిపోయారు అన్న రెండింటి దాకా ఈ విషయంలో ప్రభుత్వం కొంత నిర్లక్ష్యం వహించి విఫలమైన నిర్లక్ష్యం కనపడుతుంది దాదాపు ఏడు గంటల టైం ఆ ఉన్నాయి కదండి అవి పడిపోలేదు పడిపోయి ఉంటే మెయిన్ ముందు వరద దాంట్లో ఎక్కువ పోయేది ఎక్కువ పోయి ఉంటే దీని మీద ఫ్లోట్ తక్కువ ఉండేది ఆటోమేటిక్ అవి ఆటోమేటిక్ వాటి గ్రీజ్ పెట్టడం కూడా చేయలేదు గ్రీజ్ కినుక మంచిగా పట్టించుకోలేదు పట్టించుకొని ఉంటే కన్ఫామ్ గా అవి పడిపోయేది పడిపోయి ఉంటే ఫ్లోట్ చాలా ఫ్లో తగ్గేది వీటి నుంచి తక్కువ వచ్చేది వీటి నుంచి ఎక్కువ రావడం అవి పడిపోకపోవడం వల్ల వీటి నుంచి ఎక్కువ రావడం వల్ల ఇల్లు లేచిపోయింది మొత్తానికి హెలికాప్టర్ లేదు గంటలు దాదాపు ఏడు గంటల టైం కదా సో ఏడు గంటల టైం హెలికాప్టర్ లేదు ఇది నిజంగా అది ఏం చెప్పాలో అర్థమవుతలేదు కానీ ఇది కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళని కాపాడంలో ఓడిపోయింది ఓడిపోయిననే చెప్పాలి ఎందుకంటే ఇంత పెద్ద ప్రభుత్వము ఇంత పెద్ద రాష్ట్రము నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో హెలికాప్టర్ దొరకకపోవడం ఏంది ఒక్క హెలికాప్టర్ పోనీ సడన్ గా జరిగిందా ఒక గంటలోనే ఇదంతా అయిపోయిందంటే సెకండరీ గంటలో కాలేదు ఏడు గంటల ప్రాంతంలో వాళ్ళు వాళ్ళు ఇల్లెక్కి కూర్చున్న ఆ ఇల్లు కూడా పెద్ద ఏం కాదు పిల్లలతో కట్టినటువంటి ఇల్లేం కాదు అది సిమెంట్ బిల్లలతో కట్టినటువంటి ఇల్లు అది అయినా సరే కూర్చున్నారు మూడు గోడలు కూలిపోయింది లాస్ట్ గోడ ఉన్నది ఆ గోడ పైన కూర్చొని ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది హెలికాప్టర్ అని చెప్పి వెయిట్ చేస్తుంటే హెలికాప్టర్ రాలేదు ఆఖరికి డ్రోన్ సహాయంతో వాళ్ళకి ఆ లైఫ్ జాకెట్లు పంపించే ప్రయత్నం చేశారు అక్కడ నుండి మళ్ళీ వాళ్ళ బాబు దాదాపు అక్కడ ఫ్లైఓవర్ కనబడుతుంది ఆ ఫ్లైఓవర్ దాకా కొట్టుకొని పోయిందట దగ్గర కిలోమీటర్ కిలోమీటర్ కొట్టుకోపోయినా కిలోమీటర్ నార్ ఉంటది బైపాస్ అక్కడ కింద ఉంటది మెయిన్ ఫోర్ లైన్ కి బ్రిడ్జ్ అక్కడ ఉంది మనకి ఇక్కడ దగ్గర ఆపడ్డా గానీ ఇట్లా మాత్రం దాదాపు టూ కిలోమీటర్ దాకా ఉంటది టూ కిలోమీటర్ సైడ్ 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 ఇట్లా సైడ్కెళ్ళిపోయింది సో అక్కడ దాకా కొట్టుకోపోయినా వన్ కిలోమీటర్ కిలోమీటర్ పైన ఉంటది ఓకే సో కిలోమీటర్ పైన కొట్టుకోపోయినా దాదాపు ఏడు గంటల సమయం ఉన్నది ప్రభుత్వానికి హైదరాబాద్ నుండి హెలికాప్టర్ పంపించాలంటే గంట సేపు టైం పడుతుంది సరే గంట కాదు రెండు గంటలు తీసుకోరు మరి ఏడు గంటల సేపు వాళ్ళు అదే స్లాబ్ పైన కూర్చున్నారు కదా ఏడు గంటల సమయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి హెలికాప్టర్ దొరకలేదు వాళ్ళు కాపాడాలనేటటువంటి ఆలోచన లేదా సో ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందినట్టే లెక్క ఈ విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్ అయినట్టే లెక్క నిండు కుటుంబాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి అప్పుడు పిల్లల్ని ఏం చేయాలని అర్థమవుతారు ఇప్పుడు పిల్లలకు నిజంగా వాళ్ళకు విషాద ఛాయలు కమ కములుకున్నటువంటి పరిస్థితి ఏం చేయాలని అర్థం కాని సిచువేషన్లో వాళ్ళు ఇద్దరు కనబడుతున్నారు వాళ్ళ పిల్లలను అడుగుతే వాళ్ళు చెప్తున్నటువంటి ఒకే ఒక పాయింట్ మా అమ్మని మా అమ్మ డెడ్ బాడీని నాకు కావాలని చెప్పి వాళ్ళు అదే మాట్లాడుతున్నాం మా నాన్న ఎట్లయినా దొరికిండు మా అమ్మని దొరకబట్టి ఏం సార్ చివరి చూపన్న చూసుకోవాలని చెప్పి వాళ్ళ పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు దొరికిందా దొరికిందానా వాళ్ళ అమ్మ దొరికిందా దొరికిందా ఫస్ట్ ఉన్నారా లైవ్ లో మీరు

సిగ్నల్ సిగ్నల్ ప్రాబ్లమ్ అని మన మంది గారు చెప్పేదంట సిగ్నల్ రావట్లేదు అని చెప్పేదంట వర్షం వల్ల సిగ్నల్ రాట్లేదు అప్పటికే వర్షం ఉందా లేదు వర్షం తగ్గింది అప్పటికి వర్షం తగ్గింది రావట్లేదు టవర్లు అది ప్రాబ్లం వల్ల ఇక్కడ సిగ్నల్ కొంచెం ప్రాబ్లం ఉంది హెలికాప్టర్ వస్తే ఇక్కడ నీకు చెట్లు కినుక పెద్ద ఏం లేవు ఏదన్నా ప్రాబ్లం ఉందంటే అడి ప్రాంతం కాదు గుట్టలు ఏరియా కాదు హెలికాప్టర్ వచ్చినా క్లియర్ గా వాళ్ళు పని చేసి పెట్టేవాళ్ళు కానీ అది హెలికాప్టర్ ఒకటి రాలేదు సిగ్నల్ ప్రాబ్లం అని ప్రభుత్వం చెప్తుంది ఇక్కడ ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు వాళ్ళు సాయం చేస్తుంటే ఈరోజు ఇట్లా ఉండేది కాదు పరిస్థితులు ఇద్దరు పిల్లగా అనాథలే వచ్చి రాని ఎవరైనా వచ్చి రానా మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైనా వచ్చి వాళ్ళని పరామర్శించడం పిల్లలని చనిపోయినా తెల్ల వచ్చాను తెల్ల వచ్చి బాడీ వాళ్ళ ఫాదర్ బాడీ దిగుతున్నాక వచ్చి పదం నచ్చిపోయారు వాళ్ళ బాబుని ఏమన్నా చెప్పి వాళ్ళకి ఏమైనా భరోసా ఇచ్చారా కొన్ని లక్షలు ఏమో చేసిన రెండు లక్షల రూపాయలు మనిషికి లక్ష సాయం చేసిన రెండు సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా నాకు ఏం మాట్లాడాలని కూడా అర్థం లేదు కాపాడాల్సినటువంటి వ్యక్తులే మనిషికి లక్ష రూపాయల సహాయం చేస్తున్నారట ఇద్దరు చచ్చిపోతాయి సో ఆలోచన చేయాల తెలంగాణ సమాజమా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి మన బతుకులే మారే పరిస్థితి లేదు సేమ్ యాస్టీస్ అట్నే కనబడుతున్నది ఆ పెట్రోల్ బంక్ కూడా మొత్తం ధ్వంసం అయిపోయింది పెద్ద ఎత్తున ఆ ఉండే ట్యాంకులు గీంకులు అని కథమైపోయినాయి ఆట అది కూడా మీరు చాలా క్లియర్గా ఆ విజువల్స్ కూడా చూడవచ్చు మొత్తం అయిపోయింది ఏం లేదు ఇక్కడ చూడడానికి కొలాబ్స్ సో వాళ్ళ వాళ్ళ ట్రాక్టర్లు అన్నా అవి ఆ ట్రాక్టర్లు అదంతా వాళ్ళది జేసీపీ ఉండే కదన్నా

ఓటమి పాలైంది ఓడిపోయిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి రెండు గంటలకు మూడు గంటలకు కూడా విజయవాడలో అవైలబులిటీ ఉండి అక్కడ ప్రజలతో మమేకమై ప్రజలను కాపాడే పనిలో ఉన్నాడు ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసుకునే పనిలో ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాత్రం సెక్రటేరియట్లో మీటింగ్లు పెట్టుకుంటా సెక్రటేరియట్లో డిస్కషన్ చేసుకుంటా ఇంత టైం అయింది రేవంత్ రెడ్డి సార్ వచ్చి మధ్యాహ్నం వచ్చిండు ఖమ్మంకి వచ్చిండు చూసిండు మళ్ళీ మహబూబ్ నగర్ వేయండి ఆరో చూసి మళ్ళీ ఏందో ఈ పరిపాలన సో దయచేసి ముగ్గురు మంత్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పటికైనా సరే ఇద్దరు తల్లిదండ్రులను కోల్పోయారు పిల్లలు ఎట్లీస్ట్ వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎట్లీస్ట్ వాళ్ళు ఇల్లుందా అంటే ఇల్లు కూడా లేదు వాళ్ళకేమన్నా చేసుకోవడానికి ఉందా అంటే ఏమీ లేని పరిస్థితి ఇప్పుడు వాళ్ళ ఫీజులు కట్టడానికి కూడా తల్లిదండ్రులు బతికి లేరు చాలా పడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి దయచేసి కాంగ్రెస్ సర్కార్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఒకసారి పిల్లల గురించి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి ఎట్లయినా వాళ్ళిద్దరిని మీరు కాపాడలేకపోయారు అట్లీస్ట్ పిల్లలనైనా కాపాడేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పటికైనా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరుచుకోండి కళ్ళు తెరుచుకొని ఇంకోసారి ఇట్లా రిపీట్ కాకుండా చూసుకోరు ఆల్రెడీ రిపీట్ అయింది సీను మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి మీకు అక్కడ దొరుకుతాయి హెలికాప్టర్ లేదా ఆంధ్రాలో హెలికాప్టర్ దొరుతాయి పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులను రిక్వెస్ట్ చేసి మరి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లు తెప్పిస్తాడు తెలంగాణలో మాత్రం దొరుకుతుంది హెలికాప్టర్ హెలికాప్టర్లు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉంటుంది ఢిల్లీ హైకమాండ్ రాహుల్ గాంధీ తలుచుకుంటే హెలికాప్టర్లు రావా రెండు మూడు పంపియాడు హెలికాప్టర్లు ఆయన ఇక మీరే ఆలోచన చేయాలా సో వాట్ ఈస్ వాట్ చాలా బాధాకరమైనటువంటి ఘటన ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నటువంటి సిచ్యువేషన్ దయచేసి వాళ్ళ ఇద్దరు పిల్లలను కాపాడాల్సిందిగా ఇప్పటికన్నా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేయాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తుంది ఏం జరిగింది అసలు మొన్న

ఇని సంవత్సరంల గణుడు నేను మూడు సంవత్సరాలైన 3 సంవత్సరాలైన 3 సంవత్సరాలైన డ్రైవర్ కదా మూడు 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 ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు ఖతం అయిపోయింది ఒక బైక్ అంటే నిన్న ఫ్లోటింగ్ జరుగుతున్న ప్రాంతంలో మీరు అంటే మేము అవతలే పొన్నాం ఇవాల ఇంటిమేను మీరు అప్పటికీ రాలేదు రాలే అప్పటికే మీరు కూడా వస్తే మీరు కూడా ఇబ్బంది పడతారు మీ ఇబ్బంది ఎర్కుంటేలా మేము కూడా 5:30 నాకు ఒక ఆయన ఫోన్ చేసిండి మా తమ్ముడు ఫోన్ చేసి మీ వానరాల ఎర్కుకొందంట అంటే వచ్చానే

ఫోన్ చేస్తే వస్తుంది వస్తుందంటే వాళ్ళు పైకి ఎక్కారు పైన వేసుకోండి అని అమ్మ మా వానర్మ్మ చెప్తే పైన వేసుకుంది ఈ మధ్యన ఆపరేషన్ అయింది అండి ఆపరేషన్ అయితే ఈ నైట్ మీద ఉన్నట్టుంది పైట్ ఒకటి ఉంది పైకి ఎక్కి ఇక రెండు స్టెప్లు కూలీందండి ఫస్ట్ ఇక మూడో స్టెప్కి మొత్తం దగ్గర పదిహేను మంది అకౌంట్ మందికి జీతాలు ఇస్తారు అంటే బిల్లలు కొట్టే వాళ్ళకి రోజు రోజు ఇచ్చేస్తారండి మాకు ఇంత మీ జీతం ఇస్తారు పదమూడే ఇద్దరం ఉంటాం డ్రైవర్లు ఓకే సో చూసిన తర్వాత ఎన్ని గంటల ప్రాంతం హెలికాప్టర్ రాలే హెలికాప్టర్ రాలేగా రాలేగా అడుతే ఏం చెప్పిరు పోని హెలికాప్టర్ వస్తుంది అంటుంది వస్తుందని ఆకరికి తర్వాత లాస్ట్ గాన సిగ్నల్ లేదు అక్కడ చెప్పేసారు చెప్పేశాడు లాస్ట్ కిప్పుడు ప్రమాదం అయిపోయిన ప్రమాదం అయిపనక ఎవరైనా వచ్చిన తర్వాత అంటే పొంగులేటి ప్రసాద్ రావు ఎవరు వచ్చిందండి నిన్న వచ్చారు తమ్ముడు పొంగులేటి తమ్ముడు వచ్చింది ఇక మంత్రి సీఎం గారిని వచ్చాను ఇక్కడికి రాలేదు సభ్యుల ఒక్కడికి రాలే రాలే చూడలేదు చూడలేదు రాలే రాలే ఇక్కడికి వచ్చి చూడలేదు ఇక్కడికి రాలేనా బైబాస్ వెళ్ళిపోయాడు పాలేరు పాలేరు కాలం ఉందా ఆడికి వచ్చిందంట వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమన్నా సాయం ఏం చేయలే శాతం రూపాయలు ఇచ్చారు అని చెప్పి లేదండి లేదు అసలు ఏమి రెండు లక్షలే అసలు ఏమి ఓనర్ ఖరీదు రెండు లక్షలే రెండు లక్షలకి ఎక్కువ ఉంటుంది నాకు బాధ అనిపిస్తుంది అంతేగా రాలే సో ఇప్పుడు నువ్వు చూసినావు ఇంత వరద ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇంతవరకు చూడలేదండి ఇది మూడు దమ్ములు వచ్చిందని మూడు దమ్ములు కూడా రాలే మూడు దమ్ములు కూడా అట్నే ఉండే ఆయన ఫస్ట్ టైం అయితే ఇది ఇప్పుడు ఇట్లా రావటం ఫస్ట్ టైం థ్యాంక్ యూ పెద్ద సో మూడు సంవత్సరాలు పనిచేసిందట చాలా బాధపడుతున్నా చాలా ఇబ్బంది పడుతున్నా చెప్పలేకపోతున్నా అని పెద్ద చెప్తున్నాడు చాలా మంచి వాడట పదిహేను మంది ఆయన దగ్గర పనిచేస్తారట యాకూబ్ యాకూబ్ భార్యాభర్తలు భర్తలు ఇద్దరు కూడా ఇదే కాలువలో కొట్టుకుపోయినారు వాళ్ళ కొడుకు కండ్ల ముందు ఆ వరదలు వాళ్ళు గుట్టుకుపోయినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి వాళ్ళ పిల్లలనైనా రక్షించే ప్రయత్నం చేయండి వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయండి ముగ్గురు మంత్రులు ఉన్నారు ముగ్గురు మంత్రులను ఎవరన్నా వచ్చిరా ఎవరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి సో ముగ్గురికి ముగ్గురు రాలేదు బట్టి విక్రమార్కన్న ఏమో డిప్యూటీ ముఖ్యమంత్రి ప్లస్ ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి రెవెన్యూ శాఖ ఏమో పొంగులేటి సీనన్న వ్యవసాయ శాఖ మంత్రి ఏమో మన సారు ముగ్గురికి ముగ్గురు మంత్రులు రాలేదట ఇక్కడికి నిన్న ఎవరు వచ్చారట పొంగులేడి సీన అన్న వాళ్ళ తమ్ముడు ప్రసాద్ రెడ్డి వచ్చినట్టు వచ్చి ఏదో భరోసా ఇచ్చి వెళ్ళిపోయినట్ట రెండు లక్షల రూపాయలు అట వాళ్ళ ప్రాణాల ఖరీదు అదే హెలికాప్టర్స్ బతుకుండే కదా హెలికాప్టర్స్ హెలికాప్టర్ తో బతుకు రాలే వస్తుంది వస్తుంది అని చెప్పి చెప్పి రాలే వాళ్ళు కూడా తో బతుకుతాం బతున్నారు పోయేటప్పుడు చేతులుపుతూ చేతులు చాలా బాధ బాధ చాలా సో లాస్ట్ కు వాళ్ళు కొట్టుకోపోయేటప్పుడు వెళ్ళిపోతున్నాం అని చెప్పి సో చాలా బాధ అనిపిస్తుంది ఈ ఘటన చూస్తా ఉంటే ఇది మాట్లాడుతూ ఉంటే సో ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఫెయిల్ అయినట్టే లెక్క తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళను కాపాడేటటువంటి విషయంలో ఓడిపోయినట్టే లెక్క సో చూద్దాం ఏం జరగబోతుంది